శ్రీ శివదుర్గా జ్యోతిష్యాలయం ఆర్థిక, ఉద్యోగ, కుటుంబ మరే ఇతర సమస్యలకైనా పరిష్కారం చూపబడును. పరిష్కారం కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
ప్రస్తుతం బోయిన్పల్లిలో ఉన్న mallareddy మాజీ మంత్రి చామకూర mallareddy ఇంట్లో అయితే ఉన్నాము. ఒకవైపు mallareddy పైన గత ఇరవై రోజుల నుంచి, అంటే నెల రోజుల పైన నుంచి ఒకవైపు దళితులు, మరోవైపు రైతులు బయటకు వస్తున్నారు. మా భూములు అక్రమంగా కబ్జా చేస్తున్నారు, కబ్జాదారుడు ఎంతో భూములు బ్లాక్మెయిలర్ చేసుకుంటా ఎవరైతే రౌడీలను పెట్టి కొట్టించడం కూడా జరుగుతుంది. ఎన్నో భూములు అక్రమంగా మా భూములు లాక్కున్నాడు, కోట్ల విలువ చేసే భూములను కబ్జా చేస్తానని అంటున్నారు. దీనిపైన RTVని చాలా మంది సంప్రదించడం అయితే జరిగింది. దళితులు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసెస్ కూడా అతని పైన బుక్ అయి ఉన్నాయి. దీనిపైన మీద mallareddyతో మాట్లాడే ప్రయత్నం అయితే చేసాము. ప్రస్తుతం మనము ఇక్కడ పార్టీ ఆఫీస్ ఇక్కడనే ముందు ఉంది, వాళ్ళ ఇంటి ముందు కూడా ఉన్నాము. ఒకసారి mallareddyతో వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేసినప్పటికీ అతని ఇంట్లో లేడు, ఇంట్లో ఎవరు లేరు, అందరూ పిర్జాగుద పిర్జాదిగూడకి వెళ్ళారు. ప్రస్తుతం ఏదో అక్కడ ఇంపార్టెంట్ ఈవెంట్ కవర్ చేసుకోవడానికి వెళ్ళారు, ఈవెంట్ అటెండ్ అవ్వడానికి వెళ్ళారు వాళ్ళు అని చెప్పడం అయితే జరుగుతుంది. అంటే ఈ రోజు మొదటి రోజు అయినప్పటికీ మనం గతంలో కూడా అతని అడ్వకేట్తో మరి mallareddy పిఏలతో కూడా మాట్లాడడం జరిగింది. ఒకసారి లైవ్లో mallareddy పిఏకి కాల్ చేసే ప్రయత్నం అయితే చేద్దాము. అసలు వీళ్ళ తరపు నుంచి రెస్పాండ్ ఎలా ఉంది, వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు అంటే దీని మీద ఎందుకని వీళ్ళు స్పంద స్పందించట్లేదు అంటే వీళ్ళు తప్పు చేశారా, నిజంగానే కబ్జాలు పెట్టారా, మరి ఎందుకు దళితులు బయటకు వస్తున్నారు, రైతులు బయటకు వస్తున్నారు, అందరూ బయటకు వచ్చి మాట్లాడిన సమయంలో వీళ్ళు ఎందుకని ఇది నేను కాదు, నేను కబ్జా పెట్టలేను అని mallareddy ఎందుకని ఇప్పటి వరకు స్పందించట్లేదు? ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాము. మనం చూడొచ్చు, mallareddy పిఏకి అయితే మనం కాల్ చేసే ప్రయత్నం చేస్తున్నాము. వీళ్ళ దగ్గర నుంచి ఇదే తరచూ రెస్పాన్స్ అయితే రావట్లేదు. మనం గత వారం రోజుల నుంచి వీళ్ళని అప్రోచ్ అయ్యే ప్రయత్నం అయితే చేస్తున్నాం. rtv వీళ్ళని అప్రోచ్ అయ్యి అసలు ఏం జరిగిందంటే ఒక్క సైడ్ చేయకుండా, అంటే ఎవరైతే బాధితులు చాలా మంది వస్తున్నారు వీళ్ళ వర్జన్ ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తున్నప్పటికీ వీళ్ళ దగ్గర నుంచి నో రెస్పాన్స్, అసలు ఎవరు కూడా మాట్లాడ మాట్లాడటం లేదు. మరికొంతమందితో ఒకసారి పిఏ కాల్ చేస్తే అతను లిఫ్ట్ చేయట్లేదు, అడ్వకేట్ కాల్ చేసినా లిఫ్ట్ చేయని పరిస్థితి ఉంది. mallareddy బాధితులు మాత్రం RTVని సంప్రదిస్తున్నారు, మాట్లాడుతున్నారు, మాకు అన్యాయం జరుగుతుంది, ఇప్పటి వరకు ఎవరు కూడా దీనిపైన ప్రభుత్వం ఖచ్చితంగా పట్టించుకోవాలంటే మరి mallareddy ఎందుకు దీని మీద స్పందించట్లేదు, అసలు ఏం జరుగుతుంది అంటే ఇవన్నీ కబ్జాలు పెట్టారా నిజంగానే, ఒకవేళ పెట్టిండకపోతే ఎందుకని దాన్ని ఖండించట్లేదు, ఆయన ఎందుకు మీడియా ముందు వచ్చే ప్రయత్నం అయితే చేయట్లేదు. ఈ రోజు మొదటి రోజు అతని ఇంటి ముందుకు రావడం అయితే జరిగింది. ఇప్పటి వరకు ప్రస్తుతం అతని ఇంటి ముందే ఉన్నాం మనము.
ఎవరు కూడా లేరు ఇంట్లో, అందరూ బయట ఈవెంట్ కోసం వెళ్ళారని అంటున్నారు. ఉదయం అయితే ఎనిమిది గంటలకు ముందు ఉంటారు, దాని తర్వాత ఏడున్నర తర్వాత ఇంటికి వస్తారని అంటున్నారు. కానీ mallareddy రియాక్షన్, ఆయన ఖచ్చితంగా అతని అసలు ఏమంటున్నారు అంటే, ఇన్ని కబ్జాలు చేశారు, కబ్జాదారుడు మమ్మల్ని కొట్టించాడు రౌడీతో పెట్టి, అంటే ఈ అరాచకాలు ఏంటి అని కూడా ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ లో వెళ్ళే అవకాశాలు ఉన్నాయి, బయట గట్టిగా ప్రయత్నిస్తున్నాడు అని ఒక వార్తలు అయితే పూర్తిగా వస్తున్నాయి. ఈ రోజు మనం ఇక్కడికి వచ్చాము, ఎవరు కూడా లేరు. మనం ఇక్కడ విజువల్స్ లో కూడా చూడొచ్చు. రేపు మళ్ళీ వద్దాం, ఖచ్చితంగా mallareddy రియాక్షన్ తీసుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేద్దాం. ఎందుకంటే ఇప్పటి వరకు దళితులు, రైతులు వీళ్ళందరూ బయటకు వచ్చి మా భూములు కబ్జా చేసిన కబ్జాదారుడు మా పొట్ట కొట్టాడు, మేము ఎంతో కాయ కష్టం చేసి ఆ భూములు మేము కొనుక్కోవడం జరిగింది, అవన్నీ కూడా కబ్జా పెట్టిండు, అసలు ఏం బాగుపడతాడు అని చాలా మంది అడగడం కూడా జరిగింది, అతన్ని తిట్టడం కూడా జరిగింది. కానీ మన మనం రేపు మళ్ళీ వద్దాము, అసలు mallareddy దీనిపైన ఏమంటాడు, అసలు స్పందించడానికి ఎందుకని నిరాకరిస్తున్నారు, అతని అనుచరులు కానీ అడ్వకేట్ కానీ లేదంటే పిఏ కూడా ఎవరు కూడా స్పందించకపోవడం చాలా దారుణమైన విషయం. అంటే ఇప్పటివరకు ఎందుకు స్పందించట్లేదు అంటే తప్పు చేశారని ఒప్పుకుంటున్నారా, లేదా ప్రజల ముందు వస్తే ఎక్కడ పరువు పోతుంది అని భయపడుతున్నారా? రేపు తెలుసుకుందాం అసలు అసలు mallareddy ఏం చెప్తాడు, అసలు అతని అనుచరులు ఎలా స్పందించారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కెమెరామెన్ శివతో పెట్రిషా రిపోర్టింగ్, rtv Hyderabad.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.